ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులు, ప్రైజ్లాడండి. ఈరోజు వాక్యంలోకి వెళ్ళి ప్రార్థన చేసుకుందాం. మోహనోత్తర మహాగండ సర్వశక్తుడ నాదా పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త నీకే స్తుతి, నీకే ఘనత, నీకే మహిమ చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో నాయన, గతించిన ఆదివారం నుంచి ఆదివారం వరకు నీ సజీవన రెక్కల కింద కాచి కాపాడి భద్రపరిచి ఆరోగ్యం ఇచ్చి ఆయుష్ ఇచ్చి బలమిచ్చి శక్తినిచ్చి కృపనిచ్చి ప్రభు నాయన మమ్మల్ని ప్రభు తండ్రి మరలా నీ మందిరంలో నిలబెట్టుకున్నందుకు నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించినాము తండ్రి నాయన.
ఆమేన్. ఆమేన్.
ఇదిగో ప్రభు, ఇంతవరకు తండ్రి పాటలోని ప్రార్థనలోని ప్రభు తండ్రి పరిశుద్ధాత్మ నడిపింపులో మీరున్న విధానానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇప్పుడు నీ వాక్యం చెప్తుండగా అపవిత్రమైన పెదవులు అగ్ని చేత కాల్చు, నా శరీరాన్ని మరుగుపరచు, మా స్వరాన్ని మరుగుపరచు, దైవస్వరంతో మాట్లాడి దర్శించి ప్రభు నీ కృపను కుమ్మరించి నీ నామానికి నువ్వు మహిమను ఘనతను ప్రభావాన్ని పొందుకోమని యేసు శక్తివంతమైన నామమున ప్రార్థన మీకు సమర్పిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
మరి ఈరోజు మన వాక్యం అంశం ఏంటంటే, యెహోవా వంటి వారు ఎవరు లేరు, యెహోవా వంటి వారు ఎవరు లేరు.
ఎవరు లేరు.
నిర్గమకాండము 8వ అధ్యాయము 5-6 వచనాలు చదవండి.
మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు అహరోనును చూచి నీ కర్ర పట్టుకొని ఏటి పాయల మీదను, కాలువ మీదను, చెరువుల మీదను నీ చెయ్యి చాపి ఐగుప్తు దేశము మీదికి కప్పలను రాజేయమని అతనితో చెప్పిననగా, అహరోను ఐగుప్తు జలముల మీద తన చెయ్య చాపెను.
మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు అహరోనును చూచి నీ కర్ర పట్టుకొని ఏటిపాయల మీదను కాలువ మీదను చెరువుల మీదను నీ చెయ్యి చాపి ఐగుప్తు దేశం మీదకు కప్పలను రాజేయమని అతనితో చెప్పమనగా, అహరోను ఐగుప్తు జలముల మీద తన చెయ్య చాపును.
అప్పుడు కప్పలు
అప్పుడు కప్పలు
ఎక్కువగా వచ్చి ఐగుప్తు దేశమును
ఎక్కువగా వచ్చి ఐగుప్తు దేశమును
కప్పెను.
కప్పెను.
ఆమేన్. ఇక్కడ మరి దేవుడు అంటండి ఎవరికి మోషేకి చెప్పాడంటే ఏం చెప్పాడంటే, ఇక మరి అప్పుడే 2 మార్లు 2 అద్భుత కార్యాలు చేసినప్పుడు కూడా, మహత్కార్యాలు చూసినప్పుడు కూడా అహరోను ఏమవ్వలేదంటండి, మనసు మార్చుకోలేదంట, కఠినపరిచేసుకున్నాడంట.
స్తోత్రం.
కఠినపరుచుకున్నాడు కనుక ఈసారి ఏం చేస్తాడంటే, నీవు ఆ యొక్క అహరోనుతో చెప్పు, ఏం చెప్తావంటే ఆ చెయ్యి ఆ కర్ర పట్టి ఏం చెప్పానండి, ఆ చెయ్యి చాపమనంటే ఎట్టి మీద ఏంటండి, నదుల మీద, ఆడికి ఏమేమైతే మరి నీళ్లు తాగి తట్టకి ఏమేమైతే ఉన్నాయో అన్నాటి మీద చేతులు చాపినప్పుడు కట్టండి నదులు, వాగులు, చెరువులు, నూతులు అన్నీ కూడా ఏమైపోయినట్టండి, కప్పలతో నిండిపోయిన. గదుల్లో కూడా కప్పలే, వంటగదిలోకి వెళ్తే కప్పలు, బెడ్రూమ్లోకి వెళ్తే కప్పలు, బాత్రూంలోకి వెళ్తే కప్పలు, ఎక్కడ నీళ్ళు తాగుదామని బిందులో చూస్తే బిందులో కప్పలు, ఇంకెక్కడ చూసినా కప్పలతో నిండిపోయిందటండి. అలా నిండిపోయినప్పటికీ ఎప్పుడండి దేవుడు చెప్పిన రీతిగా ఎప్పుడైతే మరి అహరోను మోషే ప్రార్థన చేసి ఎప్పుడైతే చేశారో అటు రీతిగా వెళ్ళిపోయింది. కాబట్టి వెంటనే వారు ఏం చేయడంటే, ఓహో వీళ్ళ కప్పలు రప్పిస్తే నా శకుని గాండ్లు కూడా ఏం చేస్తారు చెప్పండి, అంతకన్నా బ్రహ్మాండమైన కప్పలు రప్పిస్తారు, వీళ్ళు మంత్రాలు మాయలు వేస్తున్నారు అనేసి అంటండి శకుని గాని పిలిపించాడంట.
శకునగ్రానులు కూడా తమ మంత్రము వలన అలాగ చేసి ఐగుప్తు దేశం మీదకి కప్పలను రాజేసెను.
శకునగాళ్ళు కూడా తన మంత్రముల వలన అలాగే చేసి ఐగుప్తు దేశం మీదకు కప్పల రాజేసెను.
అప్పుడు ఫరో మోషే అహరోనును పిలిపించి, నా వద్ద నుండి, నా జనుల యొద్ద నుండి ఈ కప్పలను తొలగించమని యెహోవాను వేడుకొనుడి.
అప్పుడు ఫరో మోషే అహరోనుని పిలిపించి, నా యొద్ద నుండి, నా జనుల యొద్ద నుండి ఈ కప్పలు తొలగించమని యెహోవాని వేడుకొనుడి.
అప్పుడు యెహోవాకు బలి అర్పించుటకు ఈ ప్రజలను అగత్యముగా పోనీయచుదమని.
అప్పుడు యెహోవాకు బలి అర్పించుటకు ఈ ప్రజలను అగత్యముగా పోనిచ్చింది. ఏమన్నంటే ఖచ్చితంగా ఈసారి నేను, నువ్వు ఎప్పుడైతే మా యొక్క గదుల్లోని, ఇంట్లోను, బెడ్రూమ్లోను, మా కాలువల మీద, మా చెరువుల మీద ఈ కప్పలు ఎక్కడ చూసినా కప్పలు ఉండిపోయినాయి కదా, ఈ కప్పలన్నీ పోయేలా కానీ నువ్వు కానీ నీ దేవుడు ఏడుకున్నావు మనకి ఈసారి ఖచ్చితంగా నీ ప్రజలు ఏం చేస్తాను చెప్పండి, నీ దేవుడిని సేవించడాకే నిశ్చయంగా ఖచ్చితంగా పంపించేస్తాను, ఏమాత్రం నేను అబద్ధం చెప్పను అంటే అంత ఖచ్చితంగా మరి మోషే అహరోను మరలా పిలిపించాడంటండి. పిలిపించి ఆ రీతిగా చెప్పాడంటే ఎవరండి, ఓ రాజు, ఫరో రాజు. అప్పుడు చెప్పినప్పుడు అంట మరలా ఫరో, అప్పుడు వీళ్ళు ఏం చేశారండి, ఎవరో ఎప్పుడైతే ఈ ఫరో రాజు ఈ యొక్క మోషే అహరోను పిలిపించి ఆ మాట చెప్పగానే అప్పుడు అంటే మోషే అహరోను కూడా నమ్మారంట. ఎవరైనా ఏదైనా చెప్పారనుకోండి నమ్ముతామో నమ్మమో చెప్పండి. అందులోకి 2 సార్లు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసినప్పటికి కూడా ఫరో రాజు ఏంటి కఠిన మామూలు అయిపోతున్నాడు. ఒక అద్భుతం చూస్తున్నాడు వాళ్ళు మామూలు అయిపోతున్నాడు, దేవుని శక్తి ఎరుగుతున్నాడు వాళ్ళు మామూలు అయిపోతున్నాడు. ఇంకా ఇది కాదు పని అనుకున్నప్పుడు ఈసారి ఏమంటున్నాడు ఏంటంటే, అగత్యంగా అంటే ఖచ్చితంగా నీ ప్రజలను పంపించేస్తాను, నీ దేవుడిని సేవించుకుంటారా, మీరు ఏం చేస్తారో చేసుకోండి, ఇంకా నా దగ్గర మీ ప్రజలు ఉంటాకే వీల్లేదని చెప్పాడు కనుక నిజంగా మన ప్రజలు పంపించేస్తారు కనుక మనం యెహోవానే ఏడుకుందాం. మన దేవుడు మహత్కార్యం చేసే దేవుడు కనుక ఏదో ఒక మహత్కార్యం చేస్తాడు. మన దేవుడు అంటే వాళ్ళ దేవుడు ఎవరు లేరు కనుక మన దేవుడు ఒక అద్భుతం చేస్తాడు అనేసి అండి వీళ్ళు నమ్మి సృష్టించంట మరలా దేవుడి కంటే మొరపెట్టారండి. ఇక్కడ చూద్దాం, చదవమ్మా 9వ అధ్యాయము 9వ వచనం. 9.
అందుకు మోషే నన్ను గెలిపించినట్టుగా నీవు అతిశయించవచ్చునని ఈ కప్పలను శేషము ఏటిలోని ఉండినట్లు అవి నీ ముందును నీ ఇంట్లోను ఉండకుండా చంపబడినట్లు నీ కొరకును నీ సేవకుల కొరకును నీ ప్రజల కొరకును నేనెప్పుడు వేడుకున్నవనో చెప్పమని ఫరోని అడగగా అతడు రేపే అనెను.
అందుకు మోషే నన్ను గెలిపించినట్లుగా నీవు అతిశయించవచ్చునని ఈ కప్పలను శేషము ఏటిలో ఉండినట్లు ఆ మీద నీ మీదను నీ ఇంట్లోను ఉండకుండా చంపబడినట్లు నీ కొరకును నీ సేవకుల కొరకును నీ ప్రజల కొరకును నేనిప్పుడు ఏడుకుని వల్లని చెప్పమని ఫరోను అడగగా రేపే అనెను.
అందుకతడు మా దేవుడైన యెహోవా వంటి వారు వారెవ్వరూ లేరు అని నీవు తెలుసుకున్నట్లు నీ మాట చొప్పున జరుగును.
అందుకతడు మా దేవుడైన యెహోవా వంటి వారు ఎవరు లేరు అని నువ్వు తెలుసుకున్నట్లు నీ మాట చెప్పింది. ఏమన్నాడంటే నువ్వు ఇప్పుడు గొప్పగా తెలుసుకుంటావు, మా దేవుడైన యెహోవా వంటి వారు ఎవరు లేరు నువ్వు తెలుసుకుంటావు. అట్టే రీతిగా మరి నీ యొక్క బెడ్రూమ్లో కాదు, బాత్రూంలో కాదు, వంటగదిలో కాదు, ఎక్కడున్న కప్పలు, చెరువుల్లోని ఎక్కడున్న కప్పలు కూడా ఏమీ కూడా లేకుండా అవన్నీ అయిపోతే చెప్పండి, అవన్నీ వాటిని కూడా దేవుడి చేత చెప్పండి తీసివేస్తాడు, అట్టుగా అవుతుంది. అప్పుడు నువ్వు ఎంతో ఆశ్చర్యపోతావో చూడు సార్ అనేసి అంటండి, నువ్వే ఆశ్చర్యపోతావు చెప్పంటండి. మరి ప్రార్థించగానంటే ఆ కప్పలన్నీ కూడా ఏమైపోయింది చెప్పండి, ఎక్కడికక్కడ అయిపోయింది. ఇక్కడ చూడండి, అక్కడ చదివాము ఒకసారి.
అనగా కప్పలు నీ యొద్ద నుండి, నీ ఇండ్ల నుండి, నీ సేవకుల యొద్ద నుండి, నీ ప్రజల యొద్ద నుండి తొలగిపోవును.
అనగా కప్పలు నీ యొద్ద నుండి, నీ ఇంటిలో నుండి, నీ సేవకుల యొద్ద నుండి, నీ ప్రజల యొద్ద నుండి తొలగిపోవును.
అవి ఏటిలోను ఉండుననెను.
అవి ఏటిలోనే ఉండును.
మోషే అహరోను ఫరో యొద్ద నుండి బయలు వెళ్ళినప్పుడు యెహోవా ఫరో మీదికి రాజేసిన కప్పల విషయములో మోషే అతని కొరకు మొరపెట్టగా యెహోవా మోషే మాట చొప్పున చేసెను.
మోషే అహరోను ఫరో యొద్ద నుండి బయలుదేరినప్పుడు యెహోవా ఫరో మీదకు రాజేసిన కప్పల విషయంలో మోషే అతని కొరకు మొరపెట్టగా యెహోవా మోషే మాట చొప్పున చేసిన. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఆమేన్.
ఎప్పుడైతే మరి అహరోను మోషే మొరపెట్టారంటండి, ఆ పొర ఏదైతే కోరుకున్నాడో ఆ కోరిక ప్రకారం అంటండి ఈ కప్పలన్నీ కూడా ఏమైపోయింది చెప్పండి, ఎవరి దగ్గర లేకుండా అన్నీ కూడా అంటండి మట్టి మాయమైపోయినాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
మన దేవుడు ఎవరండి? మన దేవుడు వంటి వారు ఎవరు లేరు. ఆయన సర్వశక్తిమంతుడు, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త.
స్తోత్రం. అవును తండ్రి.
నోటి మాట చేత ఆయన సమస్తాన్ని సృష్టించి నేల మట్టితో నిన్ను నన్ను చేసిన గొప్ప దేవుడు, శక్తిమంతుడు, సర్వశక్తుడు.
హల్లెలూయా. అవునయ్యా, అవునయ్యా, అవునయ్యా.
అటువంటి దేవుడు ఏదైనా చేయగలడు. మనం ఏం చేయాలి చెప్పండి?
స్తోత్రం.
నమ్మాలి, విశ్వసించాలి. నేను నమ్మిన దేవుడు నమ్మదగిన వాడు, ఇశ్రాయేలు కాపాడుకున్న దేవుడు కొనకలేదే.
స్తుతి, స్తుతి,
అటువంటి దేవుడు నమ్ముకున్న నేను ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి బాధ వచ్చినా, ఎటువంటి వేదన వచ్చినా, ఎన్ని సమస్యలు నన్ను వెంటాడినా, ఏది ఏం చేసినప్పుడు కదా నా దేవుడు నన్ను విడిచిపెట్టడు. మనుషులు అయితే ఏం చేస్తారు చెప్పండి? ఇష్టం ఉంటే ఒకలా ఉంటారు, కష్టం ఉంటే ఒకలా ఉంటారు. కానీ దేవుడు అలా కాదండి. ఇష్టం ఉన్నా కష్టం ఉన్నా, నువ్వు ప్రార్థన చేసినా, నువ్వు ప్రార్థన చేయకపోయినా, నువ్వు వచ్చినా రాకపోయినా దేవుని సన్నిధికి దేవుడు నిన్ను ప్రేమిస్తూనే ఉంటాడు.
స్తుతి, స్తుతి, స్తుతి.
దేవుడు నీకు ఆపద వచ్చినప్పటికీ, నీకు కష్టం వచ్చినప్పుడు నిన్ను ఆదుకుంటూనే ఉంటాడు. నిన్ను కష్టాలు పెట్టాలని ఎంత మాత్రం అనుకోడు. ఎందుకంటే ఆయన నిన్ను పుట్టించాడు.
అవును తండ్రి.
ఆయన నీకు ఎవరు చెప్పండి? తండ్రి. నిన్ను పుట్టించిన తండ్రి నీ దేవుడు కనుక ఎప్పుడు కూడా నీ బిడ్డల మీద నీకు ఎలాగైతే ప్రేమ ఉంటుందో దేవుడికి కూడా అదే ప్రేమ ఉంటుంది. అందుకే మరి ఇక్కడ మోషే అహరోనులు మొరపెట్టగానే ఆ యొక్క మొర ఆలకించంటండి ఆ కప్పలన్నింటి కూడా దేవుడు ఏం చేశాడంటే ఏదైతే కోరుకున్నారో కోరుకున్న ప్రకారం ఏంటండి ఆ కప్పలను తీసేసాడంట. ఇక్కడ చదువుదామండి 16 వచనం అమ్మ,
స్తుతి, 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 స్తుతి.
16 అండి.
14 వచనం.
గనుక ఇండ్లలోనేమి
గనుక 14 అమ్మ,
జనులు
జనులు
జనులు వాటిను కుప్పలుగా వేసినాడు, భూమి కంపుకొట్టెను, వారు
వాటిని కుప్పలుగా వేసినప్పుడు భూమి కంపు కొట్టెను. ఫరో ఉపశమనము కలుగుట చూచి యెహోవా సెలవిచ్చినట్టు తన హృదయమును కఠినపరుచుకొని వారి మాట వినకపోయెను.
ఉపశమనము కలుగుట చూసి యెహోవా సెలవిచ్చినట్టు తన హృదయమును కఠినపరుచుకొని వారి మాట వినకపోయింది. చూసారంటండి, ఏమన్నాడండి ముందు?
హల్లెలూయా.
నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలీదు, నువ్వు దేవుడికి మొరపెట్టు, నేను ఈసారి నీ ప్రజలను ఖచ్చితంగా పంపించేస్తానని మాట ఇచ్చాడండి. మళ్ళీ మొదటి మాట, మళ్ళీ ఏం మొదలెట్టాడండి? నేను పంపను. ఏమంటున్నాడండి? పంపించేస్తాను. మళ్ళీ ఏమంటున్నాడు? నేను పంపను, నేను ఎట్టి పరిస్థితుల్లో నీ ప్రజల్ని పంపించను, నువ్వేం చేసుకుంటావో చేసుకో, మీ దేవుడు ఎవడో.
పంపను.
చూసారా, అవసరం తీరిపోయిన తర్వాత దేవుడిని కూడా తిట్టే మనుషులు ఉంటారండి. ఇక్కడ ఎవరు తిడుతున్నారు చెప్పండి? పూలు అంటున్నాడు, అయ్యయ్యో కప్పలతోటి భయంకరమైన పరిస్థితులు, మేము ఇంట్లో నిలబడలేకపోతున్నాము, మేము తిందామన్నా కంచాల్లోని తాగితేమంటే బిందెల్లోని ఇలాగ ఉన్న వాటిని దేవుడు ఇచ్చాడు చెప్పండి.
స్తోత్రం.
ప్రార్థన ద్వారా వాటిని చచ్చిపోయినట్టు చేసాడు. అది అట్లు కుప్పలాగా అయిపోయినట్టు ఒక దిక్కున కూర్చున్నాడు కంటే ఒక కుప్ప అయిందంట. అంత అద్భుతం చేసి అలా నెమ్మది కలగజేసి శాంతి సమాధానం కలగజేసినప్పుడు మీ దేవుడిని సేవించడానికి ఎంతకీ ఇశ్రాయేల్ని ఎందుకు పంపించమన్నాడండి? దేవుడిని సేవించడానికి. ఆ యొక్క బానిసత్వంలో ఉంటే వాళ్ళకి ఎవరు సేవించి దేవుడిని ఏం చేస్తారు చెప్పండి? ఆ పని పాటలు చేసుకుని ఉండిపోతున్నారు, దేవుడిని మర్చిపోతున్నారు. ఈ దేవుడిని సేవించకపోయి ఈ బాధల్లో ఉంటున్నారు కనుక ఈ బాధలు భరించలేక తండ్రి ఈ బాధలు మాకు ఎందుకు వచ్చాయంటే నిన్ను సేవించకే, నిన్ను ప్రార్థించకే, నిన్ను స్తుతించకే మేము ఈ ఫరో చేతుల్లో ఈ బానిసత్వం చేస్తున్నాం కనుక ఇక్కడ నుంచి మేము వెళ్ళిపోవాలని మొరపెట్టుకున్నారు కనుక ఆ అందు నిమిత్తం మోషేని దేవుడు ఎన్నుకొని తీసుకొచ్చి మరి ఆ ప్రజలు విడిపించడం కోసం అడుగుతండి. ఇక్కడ ఏమంటున్నాడు చెప్పండి? మళ్ళీ ఫరో హృదయం ఏమైపోయింది? కఠినమైపోయింది. అప్పుడు దేవుడు ఇక్కడ ఏం చేస్తున్నాడు చదువుదామండి. ఇక్కడ 16 వచనం చదవమ్మా.
అందుకు యెహోవా మోషేతో, నీవు నీ కర్ర చాపి ఈ దేశపు ధూళిని కొట్టుము, అది ఐగుప్తు దేశమంతటను
అందుకు యెహోవా మోషేతో, నీవు నీ కర్ర చాపి ఈ దేశపు ధూళిని కొట్టుము, అది ఐగుప్తు దేశం అంతటను
పేలుగునని అహరోనుతో చెప్పమనగా వారు అట్ల చేసిరి.
పేలగునని అహరోనుతో చెప్పమనగా వారు అట్ల చేసిరి.
అహరోను తన కర్రను పట్టుకొని చేయి చాపి ఆ దేశపు ధూళిని కొట్టినప్పుడు పేలు మనుషుల మీదను జంతువుల మీదను ఉండెను.
అహరోను తన కర్రను పట్టుకొని చెయ్యి చాపి ఆ దేశపు ధూళి కొట్టినప్పుడు పేలు మనుషుల మీదను జంతువుల మీదను ఉండెను.
ఐగుప్తు దేశమంతటను ఆ దేశపు ధూళి అంతయు పేలాయెను.
ఐగుప్తు దేశం అంతటను ఆ దేశపు ధూళి అంతయు పేలాయెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ దేశం అంతా ఎక్కడ చూస్తే అక్కడ అంటే పేలంటండి.
ఆమేన్.
గబగబా పేలే కదా నొక్కేద్దాం కదా తీసుకున్నాడు కదా, ఏమవుతుందంటే చేతికి వచ్చినోడికి ఎగిరిపోతుంది, మళ్ళీ ఈ పక్కన వచ్చినోడికి ఈ పక్కన పడుతుంది, ఆ పక్కన ఎగిరిపోతుంది. అలాగే ఈ మనుషులు అంటే పేలు ఏం చేస్తుందంటండి, ఓ బాధ పెట్టేస్తున్నట్టు. ఎప్పుడైతే మోషే అహరోనులు ప్రార్థన చేసి ఆ ఆకాశం వైపు తట్టి ఎప్పుడైతే కొట్టారో అవి ఏమైపోయిందంటండి, ప్రతి ఒక్క ఇంట్లోని కూడా పేలు, ప్రతి ఒక్క మనిషి దగ్గర పేలు.
స్తోత్రం. హల్లెలూయా.
ఈ పేలు పట్టుకుంటున్నారు, పేలే కదా నొక్కేద్దామని పట్టుకున్నాడు, ఏమవుతుంది చేతిలో ఎగిరిపోతుంది, దొరుకుతలేదు. చూసారా ఎంత భయంకరమైన పరిస్థితో.
హల్లెలూయా.
అటువంటి భయంకరమైన పరిస్థితి మరి భరించాలంటే కష్టం కదా. ఏళ్ళు కూడా మంత శకునగాళ్ళని తీసుకొచ్చి ఏళ్ళు కూడా అలానే చేశారంటే కానీ అవేమి పనిచేయలేదు. కానీ మరి దేవుడు చెప్పినట్టుగా మరో రోజు మళ్ళీ ఏం చేయండి, మళ్ళీ బతిమాలేస్తున్నాడు. చూడండి ఇక్కడ ఎంత మరి ఏ రీతిగా బతిమాడుతున్నాడో చూద్దామండి.
శకునగ్రానులు.
20 వచనం.
కాబట్టి యెహోవా మోషేతో, నీవు ప్రొద్దున్న లేచి ఫరో ఎదుట
కాబట్టి యెహోవా మోషేతో, నువ్వు పొద్దున్నే లేచి ఫరో ఎదుటకు
నిలుపుము.
నిలుపుము.
ఇదిగో అతడు ఏటి యొద్దకు పోవును.
ఇదిగో అతడు ఏటి యొద్దకు పోవును.
నీవు అతన్ని చూచి నన్ను సేవించుటకు నా ప్రజలను పోనిమ్ము.
నీవు అతను చూసి నన్ను సేవించుటకు నా ప్రజలను పోనిమ్ము.
నీవు నా ప్రజలను పోనీయని ఎడల చూపుము, చూడుము, నేను నీ మీదకిని నీ సేవకుల మీదకిని నీ ప్రజల మీదకిని నీ ఇండ్లలోనికి ఈగల గుంపును పంపెదను.
నువ్వు నా ప్రజలను పోనీని ఎడల చూపుము, చూడుము, నీ మీదకును నీ సేవకుల మీదకును నీ ప్రజల మీదకును నీ ఇండ్లలోనికి ఈగల గుంపులు ఏమన్నాడండి?
స్తోత్రం.
పేర్లు పంపించాడు, మనసు మారలేదు, కఠినం చేసుకున్నాడు, మళ్ళీ మామూలు అయిపోయాడు. పంపేస్తాను అంటున్నాడు, పంపుతలేదు. చేసేస్తాను అంటున్నాడు, చేయట్లేదు. ఇంక ఈసారి మరలా అలా అయ్యేటప్పుడు కూడా దేవుడు ఏం చేశాడు? సహనం వహించాడు. వహించి ఇవాళ కాకుండా రేపైనా మారుతాడని సహనం వహించి మళ్ళీ ఏం చేయడండి? సర్లే అయితే ఈసారి కూడా మళ్ళీ ఇంకో బాధ పెడదామనేసి ఈసారి ఏ గుంపులు పంపాడండి? ఈగల గుంపు అంటండి.
ఈగల గుంపు.
మరి ఈగల గుంపులు పంపితే ఎలా ఉంటుంది చెప్పండి? ఒక ఈగ మన చుట్టూ తిరిగితేనే మనం భరించలేము. అలా గుంపులు గుంపులుగా వచ్చి మరి ఇంట్లోని కంచాల్లోని ఇంక ఎక్కడ పడిన బెడ్రూమ్లు ఎక్కడ పడకుంటే ఎలా ఉంటుంది చెప్పండి? గుంపులంట, ఒకటి రెండు కాదండి, గుంపులు అంటే వేల కొలది గుంపులు వచ్చి ఏం చేస్తున్నా చెప్పండి? ఐగుప్తు దేశం అంతా బాధ పెట్టేస్తున్నాయంట. ఈ ఐగుప్తులకు మాత్రం ఈ కష్టాలు ఈ బాధలు ఎట్టి పరిస్థితులు ఇశ్రాయేలుగా ఏమీ లేవు. ఎందుకు లేవంటే పరీక్ష ఎవరికి పెట్టాడు చెప్పండి? దేవుడు ఐగుప్తులకు మాత్రమే పెట్టాడు. ఎందుకు పెట్టాడండి? దేవుడి విషయంలో వాళ్ళు ఏం చేశారండి? అశ్రద్ధ చేశారు. దేవుడిని సేవించకుండా దేవుడు బిడ్డల్ని బాధ పెట్టేస్తున్నారు. దేవుడి బిడ్డలతో పనులు చేయించుకుంటున్నారు కానీ దేవుడిని సేవించలేదు. ఎందుకంటే ఇవాళ ఎందుకంటే రేపు ఎందుకంటే అని అంటున్నారు తప్ప కానీ వాళ్ళు మాత్రం దేవుడిని సేవించడానికి పంపట్లేదండి. అందు గురించే దేవుడు ఏం చేశాడంటే మళ్ళీ ఈగల గుంపులు పంపాడంట. ఆ ఈగల గుంపులు పంపినప్పుడు ఇక్కడ ఫరో ఏం చేస్తున్నాడు చూద్దామండి.
మరియు భూలోకములో నేనే యెహోవాను అని నీవు తెలుసుకున్నట్లు ఆ దినమున నేను నా ప్రజలను నివసించుచున్న
మరియు భూలోకమును నేనే యెహోవాను నీవు తెలుసుకున్నట్లు ఆ దినమున నేను నా ప్రజలను నివసించుతున్న
గోషేను దేశమును
గోషాను దేశమును
విలయించెదను.
నిర్ణయించెదను.
అక్కడ ఈగల గుంపులుండును.
అక్కడ ఈగల గుంపులు ఉండవు.
నా ప్రజలు నీ ప్రజల నుండి ప్రత్యేకపరచెదను.
నా ప్రజలు నీ ప్రజల నుండి ప్రత్యేకపరచెదను.
రేపు ఈ సూచన క్రియ జరుగునని యెహోవా
రేపు ఈ సూచన క్రియ జరిగినని
యెహోవా
సెలవిచ్చినట్టు
యెహోవా
సెలవిచ్చినట్లు.
నీవు చెప్పవలెను.
సెలవిచ్చినట్లు నువ్వు చెప్పాలి. ఏమన్నాడంటే ఇంతవరకు ఎలాగుంది కానీ ఇప్పుడు ఈగల గుంపు అంటే మామూలు కాదు. నా ప్రజలు పడుతున్న కష్టం, నీ ప్రజలు పడుతున్న కష్టం స్పష్టంగా ఈసారి తెలిసిపోతుంది.
స్తోత్రం.
వీడు ఏం చేస్తాను? వేరుపరిచేస్తాడంటండి. అంటే మనం అన్ని జనుల దగ్గర ఉన్న మనతో మసులుతున్నప్పుడు అటండి దేవుడు అంటే ఏం చేస్తాడంటే ఆయనకి ఇష్టం లేకపోతే ఏం చేస్తాడు? ఏర్పరిచేస్తాడంట. ఇది ఎవరైనా మనుషుల వల్ల అయ్యే పని అండి కాదు, దేవుడి వల్ల అయిన పని.
కాదు.
దేవుడు ఏర్పరిచేస్తాడు. ఇక్కడ ఎవరెవరిని ఏర్పరిచేస్తున్నాడు? ఐగుప్తులు ఇశ్రాయేలు ఏర్పరిచేస్తున్నాడు. ఈ ఐగుప్తులు ఉండడం వల్ల ఇలా కొంచెం మేలు జరుగుతుంది. ఎప్పుడైతే ఐగుప్తులు వెళ్ళిపోయారో ఇక్కడికి ఏమైపోయింది చెప్పండి? ఈ ఈగల గుంపులతో వీళ్ళ బాధలు వీళ్ళ కష్టాలు ఒక్కలాగా లేవటండి. ఆ బాధపడుతూ ఉంటున్నప్పుడు ఈ యొక్క దేవుని శక్తి మీరు తెలుసుకుంటారని దేవుడు ముందుగానే మాట్లాడాడు కదండి. ఆ శక్తి తెలుసుకొని ఫరో ఏమంటున్నాడు ఇక్కడ చూద్దామండి. చూడమ్మా 25
27 అండి. అప్పుడు ఫరో మోషే అహరోనులను పిలిపించి, మీరు వెళ్ళి ఈ దేశములో మీ దేవుని బలి అర్పించుడని వారితో చెప్పగా, మోషే అట్లా చేయతగుదా?
అప్పుడు ఫరో మోషే అహరోనులను పిలిపించి, మీరు వెళ్ళి ఈ దేశంలో మీ దేవునికి బలి అర్పించుడని వారితో చెప్పగా, అట్లా చేయదగదా?
మా దేవుడైన యెహోవాకు మేము అర్పించవలసిన బలి ఐగుప్తులో
మా దేవుడైన యెహోవాకు మేము అర్పించవలసిన బలి ఐగుప్తులకు
హేయము.
హేయము.
ఇదిగో మేము ఐగుప్తీయుల హేయమైన బలిని వారి కన్నుల ఎదుట అర్పించిన యెడల వారు మమ్ము రాళ్లతో కొట్టి చంపుదురు కదా.
ఇదిగో మేము ఐగుప్తీయులకు హేయమైన బలిని వారి కన్నుల ఎదుట అర్పించిన యెడల మా ఆరు మమ్ము రాళ్లతో కొట్టి చంపుదురు కదా. ఏమంటున్నాడంటే తీసుకెళ్ళిపో, నీ ప్రజలు తీసుకెళ్ళిపో, అక్కడ చేసేసుకో, నువ్వు అక్కడ నీ ఇంట్లో మీరు చేసేసుకోండి, మీరేమి వెళ్ళక్కర్లేదు అని చెప్తున్నా. అంటే మీరు మందిరానికి వెళ్ళి అక్కడ ఎక్కడ చేసుకోవచ్చు, మీరు ఇంటికాడ చేసేసుకోవచ్చు, మీరు ఎక్కడైతే ఏ స్థలంలో అక్కడ మీరు దేవుడికి అర్పించేసుకోండి, బలి అర్పించేసుకోండి అని చెప్తున్నాడంట. అప్పుడు మోషే ఏమంటున్నాడంటే, అహరోను ఏమంటున్నాడంటే, మేము అలాగ అర్పించుకుంటే అది కుదరదు, మా ప్రజలు ఏం చేస్తారంటే మీరు దేవుళ్ళ అనేసి మమ్మల్ని ఏం చేస్తారు, రాళ్ళు ఇచ్చి కొడతారు.
కొట్టేస్తారు.
కనుక నీవు ఏం చేస్తావంటే మేము ఒక అరణ్య ప్రదేశంకి వెళ్ళిపోయి అక్కడ హోరేబు కొండ దగ్గర మేము ఏం చేయాలి చెప్పండి, దేవునికి బలి అర్పించాలనేసి అంటే అండి ఈ యొక్క మోషే అహరోనులు అడుగుతున్నారు. ఇక్కడ చూద్దామండి, అరణ్యంలోకి వెళ్ళిపోవాలని అడుగుతున్నారు చూడండి. 27, 27, 27.
మేము మేము అరణ్యములోనికి 3 దినముల ప్రయాణమంతా దూరము పోయి మా దేవుడైన యెహోవా మాకు సెలవిచ్చినట్లు ఆయనకు బలి అర్పించుదమనెను.
మేము అరణ్యంలోనికి 3 దినముల ప్రయాణమంతా దూరము పోయి మా దేవుడైన యెహోవా మాకు సెలవిచ్చినట్లు ఆయనకు బలి అర్పించదమనెను.
అందుకు ఫరో, మీరు అరణ్యములో మీ దేవుడైన యెహోవాకు బలి అర్పించుటకు మిమ్మును పోనిచ్చెదను, కానీ దూరం పోవద్దు.
అందుకు ఫరో, మీరు అరణ్యంలో మీ దేవుడైన యెహోవాకు బలి అర్పించుటకు పోనిచ్చెదను, కానీ దూరము పోవద్దు.
మరియు నా కొరకు వేడుకొనమనెను.
మరియు నా కొరకు వేడుకోమంటున్నాడు అంటే నేను పోనిస్తాను, కానీ ఎక్కడ పోనంటున్నాడు, దూరం పోనేను, నాకు దగ్గరగా ఉంటే మళ్ళీ నాకు ఏం చేయాలి చెప్పండి, నాకు వచ్చి మళ్ళీ ఇట్టి చాకిరీ చేయాలి, నాకు వచ్చి నా పనులు చేయాలి. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది అవడానికి వీల్లేదు, కనుక మీరు దూరం పోకండి, మీరు పోయినా బలి అర్పించినా మీరు దగ్గరగానే ఉండాలని అంటే అండి. మళ్ళీ మళ్ళీ కొన్ని కండిషన్ పెడుతున్నాడంటే దేవుడు ఏం చెప్పాడు, మీరు యెహోవాని అరణ్య ప్రదేశంలో నేను ఏ ప్లేస్ అయితే చూపించిన అక్కడికి వచ్చి ఏం చేయమన్నాడంటే బలి అర్పించమని దేవుడు చెప్పాడు. ఆ రీతిగా మళ్ళీ ఏం చేస్తున్నాడంటే గొర్రెల్ని మేకల్ని ఏం పంపుతలేదు, వీళ్ళు ఉత్తిని వెళ్ళి అర్పించమంటాడండి. ఉత్తిని అర్పిస్తే కుదురుతుందా దేవుడికి అర్పణ? మన జిడ్డు చేతులు దేవుడి దగ్గరికి వెళ్తే కుదురుతుందండి? ఇక్కడ బలి అర్పించడానికి ఏం కావాలి చెప్పండి? మేకలు గొర్రెలు ఇవన్నీ కావాలా? కనుక అవన్నీ కూడా ఇమ్మంటే అబ్బాయి ఏమీ లేదు, కానీ మీరు మామూలుగా వెళ్ళి ఏం చేస్తారు చెప్పండి, మీ దేవుడిని వేసుకోండి, నా కోసం కూడా ఏం చేయమన్నాడండి, వేడుకోమని చెప్తున్నాడండి. ఇక్కడ చూద్దామండి.
29.
9. అందుకు మోషే, నేను నీ యొద్ద నుండి వెళ్ళి రేపు ఇలాగా
అందుకు మోషే, నేను నీ వద్ద నుండి వెళ్ళి రేపు ఈలోగా రేపు ఈగల గుంపులు ఫరో యొద్ద నుండి, అతని సేవకుల యొద్ద నుండి, అతని జనుల యొద్ద నుండి తొలగిపోనట్లు యెహోవాను వేడుకుందును.
రేపు ఈ ఈగల గుంపులు ఫరో యొద్ద నుండి, అతని సేవకుల యొద్ద నుండి, అతని జనుల యొద్ద నుండి తొలగిపోవునట్లు యెహోవాను వేడుకొందును. గాని యెహోవాకు బలి అర్పించుటకు ఫరో జనులను పోనీయక ఇకను వంచన చేయకూడదని చెప్పి.
కానీ యెహోవాకు బలి అర్పించుటకు ఫరో జనులను పోనీయక ఇంకను వంచన చెయ్యకూడదని చెప్పాను. ఇక్కడ ఏమంటున్నాడండి? మరి నిజమే, ఈసారి నేను ఖచ్చితంగా మరలా నువ్వు చెప్పినట్టుగానే ఈగల గుంపులు పోయినట్టుగా నేను ప్రార్థన చేస్తాను, ఈగల గుంపులు పోయినట్టు చేస్తాను, కానీ నువ్వు మళ్ళీ నన్ను వంచకూడదు. ఎన్నిసార్లు వంచిస్తున్నాడండి, ఎన్నిసార్లు మోసం చేస్తున్నాడు చెప్పండి. మాటి మాటికి మరి దేవుని పట్ల అద్భుతం చూస్తున్నాడు, ఆశ్చర్యకార్యం చూస్తున్నాడు. ఈ మళ్ళీ ఏం చేస్తున్నాడండి? నేను పంపించిన అంటున్నాడు. అంటే ఈ మనిషి ఎలా ఉన్నాడంటే హృదయం కఠినపరిచేసుకొని మాటి మాటికి ఏం చేస్తున్నాడు? అబద్ధాలు ఆడేస్తున్నాడు. మాటి మాటికి కూడా దేవుడిని ఏం చేస్తున్నాడు చెప్పండి? వంచన చేస్తున్నాడు, బాధ పెట్టేస్తున్నాడు పట్టండి. ఇశ్రాయేలు బాధ పెట్టేస్తున్నాడు, దేవుడిని బాధ పెట్టేస్తున్నాడు. ఈ రీతిగా చేస్తే ఇక మేము ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో దేవుడు ఊరుకోడు అనేసి అంటే ఇక్కడ గట్టిగా మాట్లాడాడండి. చూద్దామండి 30 వచనం.
30 అండి. ఫరో యొద్ద నుండి బయలు వెళ్ళి యెహోవాను వేడుకొనెను.
ఫరో వద్ద నుండి బయలు వెళ్ళి యెహోవాని వేడుకొనెను.
యెహోవా మోషే మాట చొప్పున
యెహోవా మోషే మాట చెప్పిన చేయగా ఈగల గుంపులు ఫరో వద్ద నుండి, అతని సేవకుల యొద్ద నుండి, అతని ప్రజల యొద్ద నుండి తొలగిపోయెను, ఒక్కటైనను నిలవలేదు.
చేయగా ఈగల గుంపులు ఫరో యొద్ద నుండి, అతని సేవకుల యొద్ద నుండి, అతని ప్రజల యొద్ద నుండి తొలగిపోయెను. ఒకటైనను నిలవలేదు. అయితే ఫరో ఆ సమయమును కూడా తన హృదయమును కఠినపరుచుకొని
అయితే ఫరో ఆ సమయంలో కూడా తన హృదయమును కఠినపరుచుకొని జనులను పోనీయడు.
జనులను పోనీయడాయెను.
ఆయన చూసారండి ఏం చేశాడంటే ఈగలన్నీ పోనీ అండి.
హల్లెలూయా.
ఇన్ని జరిగినా ఇన్ని అప్పుడు ఎన్ని అద్భుతాలు చేసాడు? అప్పుడు ఆయన 5 అద్భుత కార్యం చేశాడు. అయినప్పుడు కూడా ఫరో హృదయం ఏమవ్వలేదు చెప్పండి? ఇంకా ఇంకా ఆ రోజుకి ఆ రోజు కఠినమైపోతున్నాడు. కానీ తన మనసులోంచి మాత్రం కఠినత్వాన్ని తీసుకొని మరి దేవుని ప్రజల పట్ల దేవుని బిడ్డలు పంపించాలనే జ్ఞానాన్నే పొందుకోలేకపోతున్నాడు. ఆల్రెడీ దేవుడు ముందుగానే మోషేతో అన్నాడు, మీరు సహనం కలిగి ఉండండి, ఎట్టి పరిస్థితుల్లో భయపడక్కర్లేదు, నేను తగిన సమయం మిమ్మల్ని హెచ్చించినట్టు ఆయన బలిష్టమైన చేతి కింద దీనమనస్కులై ఉండాలంటే మనము దేవుడు ఏదైనా చెప్తే అది చేయకపోతే మనం ఏం చేస్తాం చెప్పండి? ఎన్నెన్నో చోట్లకి వెళ్తాం, ఏవో చేస్తూ ఉంటాం, అలాగే ఇలాగ అయిపోతూ ఉంటాం. దేవుడు నీకు చేసిన వాగ్దానం చేస్తాడు, నువ్వేం చేయాలి చెప్పండి? కనిపెట్టుకుని ప్రార్థన చేయాలి. నిన్ను ఆయన పరీక్షిస్తున్నాడు, ఆయన నిన్ను పరిశోధిస్తున్నాడని తెలుసుకోవాలి. తెలుసుకొని ఏం చేయాలి చెప్పండి? సహనం కలిగి ఉండాలంట. ఎవరి చేతి కింద ఉండాలంటే మనుషుల చేతి కింద ఉంటే పడిపోతాం. ఎవరి చేతి కింద ఉండాలండి?
దేవుని చేతి కింద.
దేవుని చేతి కింద, దేవుని బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై. దీన మనస్కులు అంటే ఏంటి చెప్పండి? ప్రభువా నువ్వు తప్ప నాకు ఎవరు లేరయ్యా, దీనురాలయ్యా, నీతోటే నేను ఉన్నానయ్యా, నాకు నువ్వు సహాయము చేయ అనేసి అంటే దీనాది దీన స్థితిలో మనం ఎవరికి మొరపెట్టాలండి? దేవునికి మొరపెట్టాలంటండి. అలాగే ఇశ్రాయేలు మొరపెట్టారు కనుక మోషేని దేవుడు తీసుకొచ్చాడు కనుక మరి ఆ ప్రజలకి విడుదల కలగటానికి మోషే ఏం చేస్తున్నాడు చెప్పండి? దేవుడు చెప్పిన రీతిగా మరి అలా చేస్తుంటప్పటికి ఈ యొక్క ఫరో హృదయం ఏమైపోయిందటండి? కఠినమైపోయింది. అలాగే చాలా మందికి మనం కూడా దేవుని వాక్యం చెప్తాం, దేవుడి మాటలు చెప్తాము, మళ్ళీ ఏం చేస్తారు చెప్పండి? మళ్ళీ కఠినమైపోతారు. దేవుడు అద్భుతాలు చూస్తారు, ఆశ్చర్యకార్యాలు చూస్తారు, దేవుడు మంచివాడు అంటారు, అలాగంటారు ఇలాగంటారు, మళ్ళీ ఏం చేస్తారు చెప్పండి? ఆ హృదయాలు కఠినపరుచుకుంటారటండి. అలా కఠినపరచుకుని ఉండాలంటే మనం ఏం చేయాలంటండి? మనం ప్రార్థించాలంట. ప్రభువా నాయన, నీ శక్తి తెలిసింది కూడా నీలోకి వచ్చి ఎలా ఎందుకు కఠినమైపోయారో తెలియదు, ఫరోలాగా ఎందుకు మారిపోతున్నారో తెలియదు కనుక వాళ్ళని ఇంకా నువ్వు మార్చమనేసి అంటే మనం ప్రార్థన చేయాలంటే మనం కూడా ఏదైనా దేవుడిని అడిగినప్పుడు అది జరగలేనప్పుడు అధైర్యపడకూడదు, కానీ ధైర్యంగా ముందుకు సాగిపోవాలండి.
స్తోత్రం.
ఎప్పుడైతే మనం ధైర్యం విడిచిపెట్టామో, ఎప్పుడైతే మనం కృంగిపోతామో అప్పుడు సైతాన్ని ఏం చేస్తాడు? మనల్ని ఇంకా పడగొట్టాలని చూస్తాం. కనుక ఎప్పుడు కూడా అంటాడో నీవంటే ఆ కృంగిపోతానంటే చేతకాని వాళ్ళు అయిపోతామంట. దేవుని ఎదుట కృంగిపోతే ఏమైపోతాం చెప్పండి? చేతకాని వాళ్ళు అయిపోతామంట. అందు గురించే దేవుని ఎదుట మనం ఎలా ఉండాలంటే బలం గలవారు ఉండాలి, బలిష్టమై ఉండాలి. దేవుడు ఎలాగైతే మన కోసం ఆయన ప్రాణాలు అర్పించాడు ఆ సిలువ మీద, ఆయన ఎలా ఉన్నాడు చెప్పండి? ఆయన బలంగానే ఉన్నాడా లేకపోతే బలహీన అయిపోయాడా?
బలంగానే.
బలంగా ఉండి వాళ్ళందరూ ఏడుస్తున్నారు. ఆ యొక్క ఆ గొల్గొతా కొండపైకి ఆ కొరడాలతో కొట్టుకుంటూ తీసుకెళ్ళిపోయినప్పుడు అందరూ ఏడుస్తున్నారు. ఏమన్నా అమ్మలారా నా కోసం ఏడకున్నా, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అనేసి ఆయన ధైర్యం చెప్పాడు తప్ప కనేసి అయ్యో నా పని నా పరిస్థితి ఇలాగైపోయింది, నా బ్రతుకు ఇలాగైపోయింది అని అన్నాడు ఆయన.
మీ పిల్లల కోసం.
అనలేదు. ఎందుకనలేదు? ఆయన ఎవరండి? దేవుడు. మనం ఎవరో మనుషులు కనుక ఏం చేస్తాం చెప్పండి? చిన్న సమస్య వచ్చినప్పటికి పడిపోతాం, లేదా కృంగిపోతాం. కానీ ఆ యొక్క యేసయ్య సిలువ వైపు చూసినప్పుడు మన కష్టాలు మన సమస్యలు కూడా తీరిపోతాయి. వీళ్ళు ఎప్పుడైతే ఈ దేవుని వైపు చూసి దేవుని తట్టు సాగిపోదాం అనుకునేటప్పుడు సైతాన్ ఏం చేస్తాం చెప్పండి? వెళ్ళటానికి లేదంటుంది. ఏం చేస్తారు చెప్పండి? అంతవరకు వాళ్ళ చేతుల కింద ఉన్నారు. సైతాన్ చేతుల కింద మనం ఉన్నప్పుడు అంటే మనం ఎంత ముందుకు పోదామన్నా కుదరదు. ఎవరు సహాయం చేయాలి చెప్పండి? దేవుడే సహాయం చేయాలి. అందుకే ఆయన తట్టు తిరిగి మన చేతులు చాపినప్పుడు ఆయన ఏదైతే చెప్పాడో ఆ రీతిగా ఆయన తీసుకెళ్తాడు. వచ్చిన వాక్యం మరలా వారం చెప్పుకుందామని ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా,
ఆమేన్.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త నీకే స్తుతి, నీకే మహిమ, నీకే ఘనత చెల్లిస్తున్నాను తండ్రి నాయన.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నువ్వెంత గొప్ప దేవుడు తండ్రి నాయన. నువ్వు చేసిన మేలుకు, నువ్వు చేసిన ఉపకారాలకి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి.
అవును స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
పరిశుద్ధాత్ముడా, ఎంత గొప్ప దేవుడు తండ్రి యేసయ్య నాయన.
హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అవును ప్రభు, నీ అద్భుతాలు చూసి, నీ ఆశ్చర్యకార్యాలు చూసి, నువ్వు మాకు చేసిన ఎన్నెన్నో కార్యాలు చూసినప్పుడు కూడా, ఎన్నెన్నో స్వస్థతలు చూసినప్పుడు కూడా మా హృదయాలు కఠినపరుచుకున్నామయ్యా.
స్తోత్రమయ్యా. అవును తండ్రి, అవును నాయనా, అవునయ్యా, అవునయ్యా,
నిన్ను సేవించలేకపోతున్నామయ్యా, నిన్ను ఆరాధించలేకపోతున్నామయ్యా, నిన్ను స్తుతించలేకపోతున్నాం, నీ కోసం 10 మంది చెప్పలేకపోతున్నామయ్యా తండ్రి నాయన.
అవునయ్యా, అవునయ్యా యేసయ్యా, క్షమించండి అయ్యా, క్షమించండి అయ్యా, క్షమించండి అయ్యా.
మమ్మల్ని క్షమించండి అయ్యా నాయన. రక్షక, ఎవరైనా ఏదైనా మాట అనేటప్పుడు నాయన ఆ మాట ప్రకారంగా ఉంటున్నాం కానీ ప్రభా తండ్రి నాయన నిన్ను మేము తండ్రి విడిచిపెట్టేస్తున్నాం తండ్రి నాయన.
స్తోత్రమయ్యా.
మా హృదయాలు కఠినపరుచుకుంటున్నాం తండ్రి యేసయ్య.
స్తుతి, స్తుతి, స్తుతి.
నువ్వెంత గొప్ప దేవుడు తండ్రి నాయన. మా పాప స్థితి ఎరుగుండి ప్రభా, మేము రోగులమై ఉండగా పాపులమై ఉండగా తండ్రి మా కోసం ప్రాణం పెట్టిన యేసయ్యా నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి నాయన.
తండ్రి వందనాలయ్యా.
ఈ సమయాన్ని ఎంతమంది అయితే ప్రభా తండ్రి వేదనతో తండ్రి నాయన, బాధతో కష్టంతో తండ్రి భరించలేని బాధ, మరి ఎవరికి చెప్పుకోలేని సమస్యలని ప్రభు కృంగిపోతున్నారో అటువంటి వారి వైపు తండ్రి నాయన మీరు చూడండి ప్రభు నాయన.
స్తుతి, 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 స్తుతి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మనుషులు చూస్తే తండ్రి ఏమీ జరగదా, మీరు చూడాలయ్యా. ఇక్కడ ఎంతమంది ప్రజలైతే ప్రభు తండ్రి ఏ సమస్య కోసం అయితే ప్రభు నాయన పోరాడుతున్నారు, ఏ సమస్య కోసం అయితే నీ దగ్గర ప్రార్థిస్తున్నారు, తన సమస్యలు యేసు రక్తంలో విడుదల కలగజేయమని అడుగుతున్నాను తండ్రి నాయన.
హల్లెలూయా. అవునయ్యా, స్తుతులయ్యా. ఆమేన్.
ఆమేన్.
ఆర్థిక ఇబ్బందులైన ప్రభు తండ్రి నాయన, అప్పు బాధలైనా సరే ప్రభు తండ్రి నాయన, కుటుంబ సమస్యలైనా సరే, రోగమైనా సరే, ఏది ఉన్నప్పటికీ యేసు నామములో పటాపంచలు అయిపోయిన యేసు రక్తంలో పరిశుద్ధాత్మలో ఓరిసారి ఒడికందర ఒడికందర వారి దేవుని శక్తి ముందు సైతాన్ శక్తి ఎంత మాత్రము అధికారం లేదు.
హల్లెలూయా. స్తోత్రం. ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
యేసు శక్తిగా నామములో విడుదల కలుగును గాక.
ఆమేన్.
నజరేయుడైన క్రీస్తులో స్వస్థత కలుగును గాక.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
నజరేయుడైన క్రీస్తులో ఆశీర్వాదం వచ్చును గాక. యేసు రక్తంలో ప్రభు రక్షణ లేని బిడ్డకి రక్షణ దయచేయండి అయ్యా.
ఆమేన్. ఆమేన్.
మారు మనసు లేని బిడ్డకు మారు మనసు దయచేయండి అయ్యా.
స్తుతి, స్తుతి, స్తుతి.
పరిశుద్ధాత్మ లేని బిడ్డకు పరిశుద్ధాత్మ దయచేయండి అయ్యా. వివాహం కాని బిడ్డలకు వివాహాలు జరిగించండి అయ్యా.
హల్లెలూయా.
ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు అనుగ్రహించమని అడుగుతున్నాను నాయన.
హల్లెలూయా.
నాయన వ్యాపారాలు లేకుండా బాధపడుతున్న బిడ్డలకు వ్యాపారాలు ప్రభు నాయన చేసుకోవడం కావాల్సిన ధనమును సమకూర్చండి.
హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి.
వ్యాపారాలు చేసుకున్న బిడ్డలకి లాభాలు ఇచ్చే కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. రక్షక నాద పరిశుద్ధాత్మ గర్భాలు లేకుండా ఉన్న బిడ్డలు గర్భఫలాలు అనుగ్రహించండి బాబ్యా తండ్రి.
స్తుతులయ్యా, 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 స్తుతులయ్యా.
రక్ష గర్భఫలాలు ఇచ్చిన తగిన సమయం ఆరోగ్యాన్ని పెట్టుకుంటే కృప దయచేయమని. ఈరోజు డెలివరీ అయిన బిడ్డలకు సులువైన డెలివరీ కృప దయచేయండి.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
ఈరోజు ఆపరేషన్ చేసుకున్న బిడ్డలు నాయన మంచిగా ఆపరేషన్ చేసే కృప యేసు నామములో కలుగును గాక. అడ్డు
ఆమేన్.
ఆమేన్.
తొలగిపోను గాక తండ్రి. నాయన హాస్పిటల్లో చెప్పుకోని పరిస్థితుల్లో మంచాల మీద పడి ఏడుస్తున్నారు.
ఆమేన్. హల్లెలూయా.
ఒక్కసారి కరుణ చూపించిన ఆయన,
హల్లెలూయా.
అవునయ్యా.
స్తుతి, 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 స్తుతి.
ఒక్కసారి కనికరించి వాళ్ళని లేవనెత్తండి. మా ప్రార్థన గోపురానికి ఎంతమంది బిడ్డలు అయితే ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటున్నారు నాయన, ఆ బిడ్డలు విడిపించండి ప్రభా తండ్రి. వాళ్ళు స్వస్థపరచండి బాబ్య. క్షేమంగా సురక్షితంగా గృహానికి వచ్చి కృప దయచేయండి ప్రభు నాయన. తల్లిదండ్రులు విడిచిపెట్టి నాయన తండ్రి చదువు విషయమే ప్రభు, జాబుల విషయమే తండ్రి నాయన దూరదేశాలకు చదువుకున్న బిడ్డలు ఉన్నారు ప్రభా. వాళ్ళ జ్ఞానం ఇచ్చి తెలివిచ్చి తండ్రి మంచి క్లాసులో పాస్ అయ్యే కృపను అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి నాయన.
స్తోత్రాలు, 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 స్తోత్రాలయ్యా.
ఉద్యోగరీత్యా బిడ్డలు చదువుకుంటున్నారు బాబయ్య, ఆ బిడ్డల జ్ఞానం ఇచ్చి తెలివినిచ్చి ప్రభు తండ్రి నాయన బాగా చదువుకొని ప్రభు తండ్రి ఎగ్జామ్ రాసి నాయన ఉద్యోగాలు వచ్చే కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి.
హల్లెలూయా. హల్లెలూయా.
అవునేసయ్యా.
అన్ని విషయాల్లో మేలు చేయండి ఇదిగో తండ్రి నాయన.
హల్లెలూయా.
బాబయ్య.
ఏసయ్య తండ్రి రక్షక నాదా, మరి 27వ తారీఖు నుంచి నాయన మరి 10th class exam బాబయ్య, ఈ బిడ్డలు మీరు
స్తుతి, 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 స్తుతి,
అవునయ్యా.
జ్ఞాపకం చేసుకోండి ప్రభు నాయన.
స్తుతి, స్తుతి.
అవును తండ్రి.
పరిశుద్ధాత్మల తండ్రి నాయన పుణ్యజాల జ్ఞానం ఇచ్చి తెలివిచ్చి
స్తోత్రం,
అవునయ్యా.
బాగా చదువుకున్న కృప దయచేయండి.
స్తోత్రం, స్తోత్రం,
మీ చేయి పెట్టి ప్రభా ప్రతి బిడ్డ
దయచేయండి ప్రభా.
స్తోత్రం.
కూడా పరీక్ష రాయాలి తండ్రి. ఎవరికి ఏ అడ్డంకాలు ఆటంకాలు కానీ ఏమీ లేకుండా ఉండ కృప చూపించమని అడుగుతున్నాను తండ్రి.
హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి,
సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. ఇంటర్లో సెకండ్ ఇంటర్లో తండ్రి ఎగ్జామ్ రాసిన బిడ్డలు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
అవునయ్యా.
స్తుతి, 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 స్తుతి,
పరిశుద్ధాత్మ మీ చేపట్టి పరీక్ష రాయించమని అడుగుతున్నాను నాయన. చిన్న బిడ్డలు ఉన్నారు తండ్రి, బిడ్డలకి నాయన ఆరోగ్యం బలము శక్తి కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి
దయచేయండి
స్తుతి,
నాయన.
ప్రభా, నీకు
స్తుతి.
అన్ని విషయాలు మేలు చేసి దీవించి ఆశీర్వదించి రిక్షా డ్రైవర్లకు విమాన డ్రైవర్లకు
వందనాలయ్యా.
హల్లెలూయా.
మీ కృప కాపుదలిచ్చి నాయన వాళ్ళు
స్తోత్రం, స్తోత్రం,
దయచేయండి అయ్యా.
క్షేమంగా సురక్షితంగా గృహానికి వచ్చి కృప దయచేయండి. నా చేతులు కష్టార్జితాన్ని వృద్ధిలో తీసుకురామని అడుగుతున్నాను తండ్రి
స్తోత్రం. దీవించండి,
ఆమేన్.
నాయన.
ఆశీర్వదించండి అయ్యా.
యూట్యూబ్ ద్వారా ఎంతమంది ఈ వాక్యం వింటున్నారో వారందరూ కూడా దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాను తండ్రి.
స్తోత్రమయ్యా. హల్లెలూయా.
నాయన ఇక్కడికి వచ్చిన బిడ్డలందరికీ ఆరోగ్యం బలము శక్తి కృప దయచేయండి బాబా.
హల్లెలూయా. స్తుతి, స్తుతి,
వాళ్ళ ఆశ ఆసక్తి నాయన
అవునేసయ్యా.
స్తుతి, స్తుతి, స్తుతి.
తీర్చమని అడుగుతున్నాను తండ్రి. అన్ని విషయాలు మేలు చేసి దీవించి ఆశీర్వదించమని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున ఈ ప్రార్థన అంతా మీకు సమర్పణ చేసుకుంటున్నాం మా పరమ తండ్రి.
అవునేసయ్యా. ఆమేన్.
ఆమేన్.